హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మన వీడియోలో న్యాచురల్గా హెయిర్కి డై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. సో ఇదైతే చాలా సింపుల్ అండి, బట్ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీనికి గాను నీలి ఆకు చూర్ణం తీసుకున్నాను, దీన్ని ఇండిగో పౌడర్ అని కూడా అంటారు. నెక్స్ట్ హెన్నా తీసుకున్నాను. ఇవి రెండు కూడా మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ నీలి ఆకు చూర్ణం మాత్రం ఆయుర్వేదిక్ స్టోర్స్లో దొరుకుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి కలోంజీ సీడ్స్. సో ఆల్రెడీ నేను ఆయిల్లో కూడా యూజ్ చేశాను కదండి, సో ఆ కలోంజీ సీడ్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చి ఎండు ఉసిరి. సో ఎండు ఉసిరి అనేది పౌడర్ కూడా ఉంటుంది. నాకైతే ఇది దొరికింది కాబట్టి ఇవి తీసుకున్నాను. ఇవి రెండింటిని కూడా నేను మెత్తగా మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి. సో ఈ కలోంజీ సీడ్స్ హెయిర్కి చాలా మంచిదండి. హెయిర్ డ్యామేజెస్ని అలాగే హెయిర్కి నారిషింగ్ని ఇస్తుందన్నమాట. సో అందుకని ఈ కలోంజీ సీడ్స్ నేను ఆయిల్లో కూడా ప్రిఫర్ చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఒక బాండిల్ స్టవ్ మీద పెట్టుకొని ఈ పౌడర్ చేసుకున్నాను కదండి, ఆ పౌడర్ అంతా అందులో వేసేసుకోవాలి. ఒక కప్పు ఇండిగో పౌడర్ కూడా వేసుకోవాలి. సో వేసుకొని సిమ్లో పెట్టి మనం వేయించాలన్నమాట. సో వేసుకొని వేయించుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో కప్పు హెన్నా పౌడర్ తీసుకున్నాను. సో హెన్నా పౌడర్ కూడా అందులో వేసేసుకోవాలి. సో బాగా కలుపుకోవాలి అడుగు మాడకుండా. సో ఇదంతా సిమ్లో పెట్టి చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మనము ఏ కప్పుతో అయితే మన హెన్నా పౌడర్ తీసుకున్నామో ఆ కప్పుతోనే మనము వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే బాగా రోస్ట్ లాగా అయిపోయింది. సో ఇప్పుడైతే వాటర్ అనేది కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండలు కట్టకుండా నేనైతే ఇలా పౌడర్ చేసుకుంటున్నాను. మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. సో చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. సో ఇది వచ్చేసి మనము ఇండిగో పౌడర్ని ఫస్ట్ అయితే హెన్నా పెట్టుకున్న తర్వాత మనం ఇండిగో పౌడర్ని అప్లై చేయాలి. బట్ ఏంటంటే చాలామందికి అంత టైం ఉండదు. సో అలాంటప్పుడు ఏం చేస్తే ఇలా చేసి ఈ ప్రాసెస్లో కానీ చేసినట్లయితే మంచి హెయిర్ కలర్ అయితే వస్తుంది. నేనైతే మా మదర్కి అయితే అప్లై చేశానండి. సో మంచి హెయిర్ అయితే కలర్ అనేది మంచి కలర్ అయితే వచ్చింది. సో మరీ ఎక్కువ డార్క్గా వస్తుందని చెప్పను కానీ, బట్ మనకి ఎక్కడైతే గ్రే కలర్లో హెయిర్ ఉంటుందో అది మాత్రం బ్లాక్ కలర్లోకి టర్న్ అవుతుంది. చూడడానికి కూడా చాలా లుక్ ఉంటుందన్నమాట. సో డ్రైగా ఉండదు. సో మనం ఇందులో వాడేటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఆయుర్వేదిక్ కాబట్టి, హెర్బల్ ప్రోడక్ట్స్ కాబట్టి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. సో ఇదిగో మా మదర్కి అయితే నేను అప్లై చేస్తున్నానండి. సో తనకి స్కాల్ఫ్ దగ్గర చాలా వైట్గా ఉంది. సో అందుకని నేనైతే ఆమెకైతే అప్లై చేసేస్తున్నాను.
మీకు కూడా ఎప్పుడైనా కానీ ఈ ఇండిగో పౌడర్ యూజ్ చేయాలి అని అంటే, అందరికీ సెట్ అవుతుంది అని అంటే వాడే పద్ధతిలో వాడితే ఇండిగో పౌడర్ అందరికీ కూడా సెట్ అవుతుందండి. మనం బయట కొనే మార్కెట్లో దొరుకుతుంది కదా ఇండిగా, అలాంటి పౌడర్ అయితే కాదు. సో ఇది ఎటువంటి కెమికల్ లేకుండా ఉండేది కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఇండిగో పౌడర్ అనేది మనకి న్యాచురల్గా లీవ్స్ నుంచి వచ్చేది కాబట్టి ప్రాబ్లం అయితే లేదనమాట. సో ఇదైతే నేను అప్లై చేసుకున్నాను. సో మనకి నేను ఆల్రెడీ బీట్రూట్ ప్యాక్ చెప్పున్నాను కదండి. సో బీట్రూట్ ప్యాక్ చేసినప్పుడు నాకైతే హెయిర్ చాలా మెరూన్ షేడ్లో వచ్చింది. సో నాకు అది ఇష్టం కాబట్టి నేను అదైతే అప్లై చేసుకున్నాను. సో అలాగే ఇది కూడా మనం అప్లై చేసినప్పుడు మనకి బ్లాక్ షేడ్ అనేది కనిపిస్తుంది అనమాట. చాలామంది డై వేసుకుంటే ఎలాంటి లుక్ ఉంటుందో హెయిర్కి అలాంటి లుక్కే ఈ ప్యాక్ కానీ వేసుకున్నట్లయితే ఉంటుందన్నమాట. సో అంతేకాకుండా దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేవు. మనం ఇందులో వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా న్యాచురల్ కదండి. సో కలంజీ సీడ్స్ హెయిర్ని నరిషింగ్ చేస్తుంది, హెన్నా పౌడర్ వచ్చి మంచి కండిషనర్గా పనిచేస్తుంది హెయిర్కి. అలాగే మనకి మనం వాడే ఎండి ఉసిరి ఉంది కదండి, అది చాలా స్కాల్ఫ్కి చాలా స్ట్రెంగ్త్ అనేది ఇస్తుంది అనమాట. హెయిర్ ఫాల్ అనేది స్టాప్ అవడానికి కూడా హెల్ప్ అవుతుంది. సో ఇండిగో కూడా హెయిర్కి చాలా మంచి కలర్ అయితే ఇస్తుంది. సో మనం వాడే ప్రతిదీ కూడా హెయిర్కి ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వదు. సో ఇది వాడిన తర్వాత కూడా మనం వెంటనే హెడ్ బాత్ చేసేసి వెంటనే షాంపూ చేసేయకూడదు. ఓన్లీ వాటర్తో, ప్లెయిన్ వాటర్తో మాత్రమే వాష్ చేసుకోవాలి, షాంపూ చేయకూడదండి. సో ఈ కలర్ అనేది వెంటనే అయితే రాదు, ఇమీడియట్గా రాదు. ఒక 2-3 డేస్ తర్వాత ఆ కలర్ అనేది వస్తుంది. సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. సో మామూలు ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకున్నాక ఒక 2 డేస్ తర్వాత ఆయిల్ పెట్టుకొని మళ్ళీ నార్మల్ హెడ్ బాత్ షాంపూ చేసి మనం షాంపూతో మన హెడ్ బాత్ అనేది చేసుకోవచ్చు. ఇది అన్ని రకాల ఏజ్ వాళ్ళు యూజ్ చేయొచ్చు అనమాట. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే లేవు. నేనైతే చూపిస్తాను చూడండి, మంచి కలర్ అయితే ఫామ్ అయింది. సో అది ఫస్ట్ టైమే నేను పెట్టడము. కొంతమంది ఏంటంటే ఆయిల్ పెట్టుకొని అప్లై చేస్తారు, బట్ ఆయిల్ పెట్టుకోకుండా అప్లై చేస్తే ఇంకా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో మా మదర్కి ఇందాక చాలా డార్క్గా ఉండింది వైట్, అయితే చాలా వరకు తగ్గింది. సో నేను అదే అనుకున్నాను. సో ఇది 2 డేస్ పడుతుంది అని చెప్పాను కదండి. సో నాకైతే మరీ ఎంత వైట్గా అయితే లేదు, ఇందాకైతే చాలా వైట్గా ఉన్నింది. సో ఇప్పుడైతే చాలా వరకు కలర్ అనేది చేంజ్ అయింది. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.